అపొస్తలుల కార్య గ్రంథముల నుండి రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభజ విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగిరి. పరిశుద్ధాత్ముడిగా దేవుడే ఉన్నాడు. మానవుల్లో ఎవడు కూడా పరిశుద్ధుడు కాదు. అందరూ పాపాత్ములే. అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అంటాడు. కాబట్టి దేవుడు అనుగ్రహించే మహిమను పొందాలంటే దేవుడిచ్చే ఆత్మని ఆయన సేవలో వాడబడినట్లుగా చూసుకోవాలి. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు? దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మకి స్వరూపం ఉండదు. అందుచేత మనలో ఉన్నటువంటి ఆ ఆత్మ మరి ఆది కాండములో దేవుడు సృష్టిని చేసినప్పుడు నేలమంటి నుండి తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుని చేసి అతని నాసికారంధ్రముల ద్వారా జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మ ఆయను అన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మట్ మట్టిలో నుంచి జీవం వచ్చింది. ఆ జీవము దేవుని దగ్గరికి వచ్చింది, దేవుని దగ్గర నుంచి వచ్చింది. అందుచేత ఆ జీవము ఎల్లకాలం ఉండాలని దేవుడు ఆశించాడు. కానీ ఆదాము ఆజ్ఞ అతిక్రమమును చేసి పాపాన్ని కొని తెచ్చుకున్నప్పుడు అతడికి మరణం సంప్రాప్తమైంది. అప్పుడు ఆత్మ తను దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో దేవుడు ఏదెను తోటలో నుంచి ఆదామును వెళ్ళగొట్టేశాడు.
అప్పుడు దేవుని ఆత్మ అతనిలో పనిచేయటం మానేసింది. నరుని ఆత్మగా అది ఉండిపోయింది. వ్యవసాయం చేసుకోవాల్సిన పని వచ్చింది. కష్టించి చెమటోడిస్తేనే ఆహారం దొరికే పరిస్థితి వచ్చేసింది అన్నమాట. అది మానవులో ఉన్నటువంటి మానవునిలో ఉన్నటువంటి ఆత్మ. ఈ ఆత్మ ఎన్నో పనులు చేయలేదు, కొన్ని పనులు మాత్రమే చేయగలుగుతూ ఉంది. ఈ ఆత్మలు మనం బైబిల్లో నాలుగు విధాలుగా చూడగలుగుతాం. మొట్టమొదటిది అపవిత్రాత్మ, రెండవది జీవాత్మ, మూడవది మహాత్మ, నాలుగవది పరమాత్మ. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. జీవాత్మని నరునిలో ఊదాడు కాబట్టి దేవుడు ఆది కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనములో అంటాడు కదా, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఈ ఆత్మ దేవునిది అయినప్పటికీ ఎప్పుడైతే ఆదాము పాపం చేశాడో అది మానవాత్మగా మారిపోయింది. ఈ ఆత్మ అన్ని పనులు చేయలేదు, కొన్ని పనులు మాత్రమే చేయగలుగుతుంది. తన జీవనోపాధికి సంబంధించినటువంటి కొన్ని పనులు మాత్రమే చేయగలుగుతుంది. కొంతకాలం నరునిలో ఉంటుంది. నరుని ఆయువు తీరిన తర్వాత అది తన్ను ఆత్మ తన్ను దయచేసినటువంటి దేవుని దగ్గరికి చేరిపోతుంది. దీన్ని ఆత్మ అన్నారు. ఆ ఆత్మ ఎలా ఉంటుందో ఎవడు చూడలేదు. ఎందుచేత దేవుని ఎవడును ఎన్నడూను చూడలేదని బైబిల్లో వ్రాసి వ్రాయబడి ఉంది. కాబట్టి దేవుడు ఆత్మ కనుక దేవుని కూడా ఎవడు ఎప్పుడును చూడలేదు, చూచిన వాడు బ్రతకడు కూడా అన్నాడు. కాబట్టి అది మొదటి మానవుల్లో ఉన్నటువంటి ఆత్మ. కొంతకాలం జీవిస్తాడు మానవుడు, తర్వాత మరణిస్తాడు. ఆత్మ తన్ను దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నాడు. రెండవది మనం మహాత్మగా చెప్పుకోవచ్చు. మహా ఆత్మ, ఆత్మల్లో మహా అంటే గొప్పదైనటువంటి ఆత్మ. మానవ సాధారణ మానవుడు చేయలేనటువంటి పనులను ఈ మహాత్మ అని పిలబడిన వారు చేయగలుగుతారు. ఉదాహరణకి మహాత్మా గాంధీ అన్నారు.
ఈ మహాత్ముడు ఎలాగయ్యాడు? ఆయన సాధారణమైనటువంటి మనుషులు చేయలేనటువంటి మరి గొప్ప కార్యాలు చేసి దేశానికి, భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించట్లో నాయకత్వం వహించి ఆయన దేశానికి స్వాతంత్రాన్ని తెప్పించాడు కనుక ఆయన మహాత్ముడు అయిపోయాడు. అలాగే చాలామంది మహాత్ములు మరి లోకంలో ఉన్నారు. వాళ్ళందరి గురించి చెప్పుకుంటే మనకు సమయం ఉండదు కాబట్టి ఈ ఎగ్జాంపుల్ తోటి దీన్ని సరిపెట్టుకుందాం. ఆ తర్వాత ఆత్మ మనము చూసినప్పుడు మహాత్మ కంటే గొప్ప కార్యాలు చేయగలిగింది పరమాత్మ అన్నాడు. పరమాత్ముడు అంటే ఆయన ఈ లోకంలో ఉండడు, ఇహలోకము పరలోకము. ఆ పరలోకంలో ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు? సమస్త కార్యాలని చేయగలడు, సమస్తాన్ని చక్కపెట్టగలడు. ఆయన మాట చేత సముద్రం పాయలైపోయింది. ఆయన నీళ్ల మీద నడిచాడు, అనేక అద్భుతాలు చేశాడు, సృష్టిని సృష్టించాడు, వెలుగును సృష్టించాడు, ఆరు దినాల్లో సృష్టిని తయారు చేశాడు. కనుక ఆయన్ని పరమాత్ముడు అన్నారు. ఈ పరమాత్ముణ్ణి ఈ ఆయన ఇచ్చినటువంటి ఆత్మ సేవించాలి, లేక ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని మహిమపరచాలి, ఆయన్ని స్తుతించాలి. ఆయన్ని ఆయన మానవుని భూమి మీద పెట్టాడు. ఈ పరమాత్మ మరి సృష్టిలో ఏమేం చేసింది అంటే, మా చిన్నతనంలో మా నాన్నగారు నేర్పిస్తూ ఉండేవారు. దేవుడు చేసినవి ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గాలి, నీరు మొదలైనవి అని చెప్తూ ఉండేవాడు. కాబట్టి ఇవన్నీ ఆయన ఉచితంగా మనకి అనుగ్రహించినటువంటి దేవుడు. ఆ గొప్ప దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిదినము ఆయన్ని ఆరాధించాలి. మన క్షేమం కొరకు ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. మన క్షేమం కొరకే కాదు, మన సంఘం కొరకు క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మన సంఘ సేవ క్షేమం కొరకే కాదు, మన రాష్ట్రం కొరకు క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మన రాష్ట్ర క్షేమం కొరకే కాదు, మన దేశ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. మన దేశ క్షేమం కొరకే కాదు, ప్రపంచ క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. సమయంలో మరి ఆ ఋతు సమయాలను బట్టి వర్షాకాలము, ఎండాకాలము, మరి చలికాలము ఆయన ఇచ్చేటట్లుగా ప్రార్థించుకోవాలి. వర్షం వస్తేనే పంటలు పండుతాయి. ఆ పంటల ద్వారా మనం జీవించగలుగుతాం. కనుక ఆ జీవాత్మనిచ్చినటువంటి ఆ పరమాత్మని మనం ఎల్లవేళలా ప్రార్థిస్తూ ఆయన సన్నిధిలో మరి ధన్యులుగా జీవించుదాం. దేవుడి వాక్యాన్ని మన వెలికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.